నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే law of attraction numerologist expert Dindakurthi Muralikrishna గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, ఇప్పుడు భగవంతునికి సంబంధించిన ఏ వస్తువు అయినా ఏదైనా సరే మనం చాలా పవిత్రంగా చూస్తూ ఉంటాం. అలాంటిది ఇప్పుడు ఒక కుంకుమను తీసుకుంటే ఆడవాళ్ళకి ఎలా ఋతుక్రమం ఆ టైంలో ఆ కుంకుమ అనేది మనం పెట్టుకోవచ్చా లేదా?
ఓకే, మంచి ప్రశ్న తల్లి. అసలు ఎవరైనా కుంకుమ పెడుతున్నారా ఈ రోజుల్లో? నేను మీరు పెట్టారా గురుగారు అంటావేమో నువ్వు,
పెట్టుకునే వాళ్ళకి గురించి చెప్పండి గురుగారు.
స్టిక్కర్లే కదా మీరంతా పెట్టేది. సరే, అసలు కుంకుమ ఎందుకు ధారణ చేయాలి ఫస్ట్ అది తెలుసుకోవాలి కదా. ఫస్ట్ మనం ఏమైపోయిందంటే ఇదివరకు ఏంటంటే పెద్దోళ్ళు అన్నీ చెప్పేవాళ్ళు, అవన్నీ విని పెరిగేవాళ్ళం. ఇప్పుడు ఎవరు చెప్పట్లేదు, మనకేం తెలియట్లేదు. ఇక్కడ మనకి ఈ స్థానంలో ఉండే చక్రం ఏంటమ్మా? ఆజ్ఞాచక్రం. ఓకే, కుంకుమ ఊరికి అట్లా పెట్టుకోకూడదు ఎవరైనా సరే. ఈ చక్రం ఆజ్ఞాచక్రం దగ్గర ఒక టెన్ సెకండ్స్ పాటు ఇట్లా గట్టిగా రుద్దాలి. అంటే దాన్ని ఆక్యుప్రెషర్ ద్వారా దాన్ని యాక్టివేట్ చేసినట్టు.
ఓకే.
అంటే కుంకుమ ధారణ చేసే విధానం అలా ఉండాలి. అంటే సైంటిఫిక్ కదా, హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్. కుంకుమలో ఏముంటుంది? పసుపు, కుంకుమ రాళ్ళు ఉంటాయి. పసుపు ఏంటి? యాంటీబయాటిక్. అద్భుతం కాదా? ఎస్. సరే, ఇక నెక్స్ట్ నీ క్వశ్చన్కి వద్దాం. మరి ఋతుక్రమంలో పెట్టచ్చా పెట్టుకోకూడదా? మన సాంప్రదాయం ప్రకారం పెడదాం పెట్టాం పెట్టం కదా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంకుమ ధారణ చేయరు, ఋతుక్రమంలో చేయరు. ఋతుక్రమంలోనే కాదు, మైల అశౌచం ఉన్నప్పుడు కూడా చేయరు, అంటే తిలక ధారణ చేయరు. అంటే ఎవరైనా చనిపోయారంటే పదకొండు రోజుల పాటు కూడా కుంకుమ పెట్టుకోవడం అనేది ఉండదు. పదకొండవ రోజు ఆ స్నానాలన్నీ ఆ పూజలన్నీ అయిపోయిన తర్వాత, ఆ పితృ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పెట్టుకుంటారు. ఓకే, ఇది జనరల్గా జరిగేదే. అలాగే శ్రాద్ధ అంటే ప్రతి సంవత్సరం చేసే పిండ ప్రధాన శ్రాద్ధ కర్మలప్పుడు కూడా ఆ రోజు కార్యక్రమం అయ్యే వరకు కూడా ఆడవారు కుంకుమ ధారణ చేయరు. ఓకే, ఇది శాస్త్రం, ఇది సాంప్రదాయం. ఓకే, ఇది చేయకూడదు. అసలు ఈ కుంకుమ ధారణ అనేది ఎంత ఇంపార్టెంట్ మగవారికైనా ఆడవారికైనా. ఓకే, ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అయితే అంటే నెక్స్ట్ ఏంటమ్మా? సహస్రార చక్రం. సహస్రారక చక్రం యాక్టివేషన్కి ముందు మన ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ కావాలి.
ఓకే.
అందుకని మన యొక్క జీవన విధానంలో ఉదయం నుంచి ప్రతి క్రియ మనకి మూలాధారం నుంచి, అంటే ఉదయం లేచి ఆసనాలు వేయటం మూలాధారం యాక్టివేషన్. ఓకే, అలాగే ప్రతి చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటూ రావాలి.
ఓకే.
ఓకే, మనం స్నానం చేసిన వెంటనే కుంకుమ ధారణ చేస్తాం. ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం ఎప్పుడు ఓపెన్ అవుతుంది సార్? అది సాధనతో కూడుకుందమ్మా, కొంచెం టైం పట్టుద్ది అని చెప్పొచ్చు. ఓకే, సహస్రార చక్రం ఎప్పుడైతే యాక్టివేట్ అయిందో, ఓపెన్ అయిందో, నువ్వు ఈ యొక్క యూనివర్సల్ పవర్తో కనెక్ట్ అయిపోయినట్టు చెప్తాం. ఓకే, అంటే అది కొద్దిగా సాధనతో కూడుకున్నదని చెప్పొచ్చు. అసలు ఋతుక్రమంలో కుంకుమ తర్వాత సంగతి అసలు అసలు ఆడవాళ్ళు పని చేయొచ్చా?
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు అంటే ఎంత చేదస్తం అని చెప్పి మొత్తం కొట్టిపడి తీసేలు పడేశారు. ఎందుకంటే ఆ రోజుల్లో వారికి ఉండే చికాకు, ఓకే, వారికి ఉండే మూ వారికి ఉండే మూడ్ స్వింగ్స్, ఓకే, ఇవన్నీ కూడా వారికి మానసికంగా ఎంతో కృంగదీస్తూ ఉండే రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. కాబట్టి ఒకప్పుడు ఆడవారు దేనికమ్మా? వంశాన్ని వృద్ధి చేయడానికి. ఓకే, అంటే పిల్లల్ని కంటే చాలా సింపుల్ అనుకోబాక, అదొకటే అదొక్కటే దానికోసమే ఆడవాళ్ళు ఉందని అనుకోబాక. వంశవృద్ధి, దేశం ఒక సమాజంలో అద్భుతమైన పిల్లలను సృష్టించడానికి ఆడవాళ్ళు ఎంత ఇంపార్టెంట్ రోలో అప్పుడు అలా ఉండేది. ఇప్పుడేమో ఆడవాళ్ళు మగవాళ్ళు ఈక్వాలిటీ కదా, మగవాళ్ళు ఉద్యోగం చేస్తాం, ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తాం. ఇప్పుడు మళ్ళీ నాలుగు రోజులు మేము పక్కన కూర్చోవడం ఎన్ని ఎక్కడ అవుతాయి అవ్వవు కదా. కాబట్టి మారుతున్న కాలాన్ని బట్టి మార్చుకున్నాం, సరే, తప్పేం లేదు. కానీ నీకు కావాల్సిన రెస్ట్ అక్కడ దొరుకుతుందా? దొరకదు కదా. ఎంతో వ్యయ ప్రయాసాలతోనే ఉంటుంది కదా అంతా. ఆ నాలుగు రోజులు కూడా ఎంతో కష్టపడి పనిచేయాల్సిందే కదా. ఓకే, కాబట్టి ఎంతోమందికి పిల్లలు ఆటిజంతో పుడుతున్నారు, అంటే మానసిక వైకల్యంతో పుడుతున్నారు పిల్లలు. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కానీ చెప్పినా పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఓకే, చెప్పినా పాటించేవాళ్ళు ఎవరు? సరే, ఈ వీడియో చూసి అట్లీస్ట్ ఒకళ్ళు, ఎక్కువ మంది కూడా అసలు ఒక్కళ్ళు పాటించినా చాలు నాకు. ఓకే, అంటే ఋతుక్రమం నాలుగు రోజులు కూడా ఆడవాళ్ళు రెస్ట్ తీసుకోవడం అనేది మన శాస్త్రాల్లో చెప్పబడింది, అలాగే అది సాంప్రదాయము.
ఓకే సార్.
రెండో సైంటిఫిక్గా ఆలోచించినా కూడా చాలా మంచి పద్ధతి. కానీ మారుతున్న కాలానుగుణంగా మారుతున్నాం కాబట్టి ఓకే, ఆ రోజుల్లో కుంకుమ ధారణ మాత్రం చేయకూడదు. అందున పూజా కుంకుమ మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. అసలు ఏ కుంకుమ ధారణ చేయొద్దు. స్టిక్కర్లు పెట్టేవాళ్ళు కంపల్సరీ స్టిక్కర్లే పెట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, నేను కుంకుమే పెట్టుకుంటాను గురువుగారు, మరి ఇప్పుడు ఎట్లా అంటే ఆ నాలుగు రోజులు స్టిక్కర్లు పెట్టుకోండి. ఓకే, అంతేగాని కుంకుమ ధారణ చేయబాకండి.
ఓకే ఓకే గురుగారు. ఓకే, ధన్యవాదాలు గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.